అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, కొంతమంది ఉంటారండి, మాట్లాడుతుంటే ఎదుట వాళ్ళని కొట్టినట్టే మాట్లాడతారండి. అంటే రఫ్గా మాట్లాడడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మా వాళ్ళని మా చుట్టాల్లోనే ఉన్నారండి ఒక ఆయన. బాగున్నారా అండి అంటే, ఏదో ఇలా ఉన్నాం చూస్తున్నారు కదా అని అంటారండి. అంటే ఎదుటి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇంకా అమ్మో ఈయన పలకరిస్తే భయం అని చెప్పి ఎవరు పలకరించరండి ఆయన్ని. అలా కాకుండా ఏమండి బాగున్నారా అంటే, బాగున్నానండి, మీరు కూడా బాగున్నారా అంటే ఎంత అందంగా ఉంటుందండి. తర్వాత ఎవరింటికన్నా వెళ్ళామనుకోండి, మనం చూడగానే, అది కూడా మా చుట్టాలు ఉన్నారండి, చూడగానే ఇప్పుడు గుర్తొచ్చామా మీకు, ఇప్పుడు కనబడ్డామా, దారి తప్పొచ్చినట్టున్నారే అని అంటారు. అలా అంటే ఎదుటి వాళ్ళకి ఎలా ఉంటుందండి, వాళ్ళని కలవాలని వాళ్ళని చూడాలని వెళ్ళినప్పుడు అయ్యో బాగున్నారా రండి చాలా రోజులైంది అని అంటే అది ఎలా ఉంటుందండి. ఇలా వక్రంగా మాట్లాడితే ఎదుటి వాళ్ళకి ఎంత మనసు బాధపడుతుందండి. కొంతమంది వాచ్ పెట్టుకుంటారండి. ఆ వాచ్ మరి వాళ్ళు పెట్టుకున్నప్పుడు పని చేసి తర్వాత పని చేయదో, లేకపోతే కొంతమంది ఫ్యాషన్ కోసం పని చేయని వాచ్ని కూడా పెట్టుకుంటూ ఉంటారండి. నేను చాలామందిని చూశాను, అలా పెట్టుకుని ఉంటారు. ఎదుటి వాళ్ళని టైం ఎంత అయింది అని అడుగుతారు. అడిగితే, ఏ నీ చేతికి వాచి ఉంది కదా, నువ్వు చూసుకోవచ్చు కదా, లేకపోతే నీకు టైం చూడటం రాదా, లేకపోతే నాకు టైం చూడటం వచ్చో రాదని నన్ను టెస్ట్ చేస్తున్నావా అని ఇలా మాట్లాడతారండి. ఎందుకు అలాగా? టైం ఎంత అయింది అంటే టైం ఎంత అయింది చెప్పేస్తే సరిపోతుంది కదండి. ఏంటి నీ వాచ్ పనిచేయట్లేదా అని అంటాం వేరండి. అలాగా కొంచెం రఫ్గా మాట్లాడుతూ ఉంటారండి. మా నాన్నగారు కూడా చెప్పేవారండి. ఆయన ఆఫీస్లో ఆయన చేతి కింద ఒక 200 మంది పనిచేసేవారండి. వాళ్ళు ఒకళ్ళొకళ్ళు శత్రువులాగా మాట్లాడుకునేవారటండి. ఏదైనా ఒక కాగితం టైప్ చేయమని ఇస్తే అతను ఆ టైపిస్ట్ దగ్గర తీసుకెళ్ళి ఇది టైప్ చేయి అంటే అతను అంటే చేస్తానులే పక్కన పడే అనేవాటండి. అప్పుడు మా నాన్నగారు చూసి వాళ్ళందరిని పిలిచి, ఎందుకు మీరు ఇలా మాట్లాడుకుంటున్నారు, మీరేంటి ఒకళ్ళకొకళ్ళు శత్రువులా, పొద్దున్న లేస్తే రోజంతా కలిసి పనిచేస్తారు, మీ ఫ్యామిలీ ఎంతో ఇక్కడ మీ కాలీగ్స్ కూడా అలాగే అనుకోవాలి, అందరూ కలిసి ఉండాలి, ఒకళ్ళతో ఒకళ్ళు పొలైట్గా మాట్లాడుకోండి, నువ్వు కొంచెం ప్లీజింగ్గా ఈ పేపర్ కొంచెం టైప్ చేసి ఇస్తావా అని అడగచ్చు కదా. చెప్పేవాళ్ళు కూడా చేస్తాను, ఇదిగో ఇది చేస్తున్నాను, ఇది అయిపోయాక చేస్తాను అని అంటే సరిపోతుంది కదండి అని చెప్పి వాళ్ళందరికీ మా నాన్నగారు నేర్పించేవారు. పొలైట్గా మాట్లాడుకోండి ఒకళ్ళకొకళ్ళు, ఎందుకు ఒకళ్ళొకళ్ళు శత్రువులాగా చూసుకుంటారు, అలా ఎందుకు మాట్లాడుకుంటారు అని చెప్పి చెప్పేవారంటండి. అది ఇవాళ గుర్తొచ్చిందండి నాకు.
నిజంగానే ఈ రోజుల్లో చాలా మటుకు తగ్గింది కానీ ఇంకా ఉందండి. ఇలా రఫ్గా మాట్లాడటం, ఎదుటి వాళ్ళని కొంచెం కష్టపెట్టేట్టు మాట్లాడటం ఇలా చేస్తూ ఉంటారండి. అది కొంచెం చూడ్డానికి అంత బాగుండదు. రెండోసారి మళ్ళీ పలకరించాలంటే ఇష్టపడరు ఎవరు. అలా కాకుండా చక్కగా పొలైట్గా ఏమండి బాగున్నారా అంటే, బాగున్నానండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా, మీ పిల్లలు బాగున్నారా, మీ ఫ్యామిలీ బాగుందా అని అన్నాం అనుకోండి, ఎంత అందంగా ఉందండి, ఎంత సంతోషంగా ఉంటుంది. ఇదేనండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.